ఈరోజు దేవుని మాట యెషయా 33వ అధ్యాయము 5వ వచనం. యెహోవా మహాఘనత నొంది ఉన్నాడు, ఆయన ఉన్నత స్థలమున నివసించుచు న్యాయముతోనూ నీతితోనూ సీయోనును నింపెను. యెహోవా మహాఘనత నొంది ఉన్నాడంట. ఎంత ఘనత మాటల్లో వర్ణించలేము ఆ ఘనతను. ఆయన మహాప్రభావములు కలిగిన దేవుడు, గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, షాలేం రాజు, నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్న దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, మాట తప్పని దేవుడు, గొప్ప దేవుడు. అంత గొప్ప దేవుడు ఏమంటున్నాడంటే నీతి న్యాయములతో మనల్ని నింపుతానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏమంటున్నాడు? నీతి న్యాయంతోనూ సీయోను నింపుతానంటున్నాడు. సీయోను అంటే ఏంటి? దేవుని సంఘం. సంఘంలో ఎవరున్నాము? మనమున్నాము. దేవుడు మనకు శిరసై ఉన్నాడు. మనం అవయవాలము. మనందరినీ ఒకే కుటుంబంగా చేసుకున్నాడు. మనలో లేని నీతిని, ఇప్పటి వరకు నీతిగా లేము, న్యాయంగా లేము, మనందరిలో నీతి న్యాయాలు నింపుతాను అంటున్నాడు. ఎప్పుడైతే నీతి న్యాయాలు మనలో ప్రవేశిస్తాయో మనము ఎన్నో గొప్ప విజయాలు పొందుకోగలుగుతాము. ఎంతో గొప్ప పరిస్థితిలో, గొప్ప స్థితిలో ఉండగలుగుతాము ఆత్మీయంగా, శారీరకంగా. ఎప్పుడైతే ఆత్మీయంగా మనం వృద్ధి చెందుతామో దాని వెనువెంటనే శారీరకంగా కూడా మన యొక్క సమస్యలు, మన బంధకాలు ఏ మాత్రం ఉండవు. మనం కూడా శారీరకంగా కూడా ఉన్నత స్థితిలో ఉంటాము. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు అలా ఆత్మీయంగా శారీరకంగా కూడా ఉన్నత స్థితిలో ఉన్నారు. మన దేవుడు మనల్ని కూడా నీతి న్యాయాలతో నింపి ఉన్నత స్థితిలో ఉంచుతానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు నీతి న్యాయం లేకపోవచ్చు. ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నీతి న్యాయాలు నింపుతానని. ఆ నీతి న్యాయము మనలో ప్రవేశించాలి అంటే, మన హృదయంలోకి రావాలి అంటే, ఆయన పోలికలలో మనం నడుచుకోవాలి అంటే మనం ఎవరిని సేవించాలి? మహాగణుడైన, మహాఘనత నొందిన దేవుడు యేసయ్యను మనం సేవించాలి, ప్రార్థన చేయాలి, ఆయన సన్నిధికి వెళ్ళాలి, ఆయనతో నడవాలి, ఆయన ప్రేమను పొందాలి. ఒక్కసారి ఆయన ప్రేమను పొందితే జీవితాంతం పొందుతూనే ఉంటావు. ఆయన ప్రేమ నుంచి దూరం అయిపోతే అన్నీ ఎలా ఉంటాయంటే అన్నీ వ్యతిరేకంగా ఉంటాయి ప్రియ సహోదరి సహోదరుడా. ఎందుకంటే ఈ యొక్క సమస్యలనే వలయము, సమస్యలనే ఈ యొక్క సుడిగుండంలో చిక్కుకుంటే దేవుడు ఏం చేస్తాడు? నువ్వు దూరం అయిపోయావు కాబట్టి అలా చూస్తూ ఉంటాడు. అయ్యో నా బిడ్డ నా హస్తాల నుంచి ప్రక్కకి వెళ్ళిపోయి ఇలాగా సుడిగుండంలో ఉంది, మరలా వస్తే బాగుండు అని ఆయన ఎదురు చూసే దేవుడుగా ఉన్నాడు. ప్రియ నా సహోదరి సహోదరుడా, ఆయన హస్తాల్లో మనం ఉందాము. అదే రీతిగా ఆయన యొక్క ప్రేమలో మనం ఉందాము. ఆయన సన్నిధికి వెళ్దాం, ఆయన సేవిద్దాము, ఆయన ఆరాధిద్దాం, ఆయన కీర్తిద్దాం, ఆయనను గణపరుద్దాం. ఆయన మహాఘనత నొందిన దేవుడు కాబట్టి ఆయన గొప్ప దేవుడు మనకు దొరికాడు. శ్రేష్టమైన దేవుడు మన జీవితంలోకి ప్రవేశించాడు కాబట్టి ఉన్నత స్థలములో నివసించుచు. ఉన్నత స్థలము అంటే ఏంటి? ఎవరి హృదయం అయితే పరిశుభ్రంగా ఉందో, నీతి న్యాయాలతో ఉందో దాన్ని ఉన్నత స్థలంగా చేసుకొని ఆయన అందులో ఉన్నాడు, వారిలో జీవిస్తున్నాడు. నీ యొక్క స్థలము ఉన్నతంగా ఉండాలంటే, ఉన్నత స్థితిలో ఉండాలంటే నీతి న్యాయాలు మన హృదయంలోకి రావాలి. అలా హృదయంలోకి వచ్చినప్పుడు దేవుడు న్యాయాన్ని నీతిని నింపుతానంటున్నాడు. కాబట్టి మనం ఈ రోజు నుంచి న్యాయంగా నీతిగా మనం నడుచుకుందాము. అది ఏంటంటే ఎలాగా ఏంటి న్యాయము నీతి అనుకుంటున్నావా? నీ ఇంట్లో ఉండే పని మనిషి, నీ పక్క వారికి ఇవ్వాల్సిన డబ్బులు, ఏదైనా చిన్న చిన్న విషయాలే, అందులో కూడా నీతి న్యాయాలు కావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. కొంతమంది ఏం చేస్తారు, డబ్బులు తీసుకుంటారు, ఇవ్వరు. కొంతమంది ఏం చేస్తారు, పని మనిషి 2 రోజులు సెలవులు పెడితే జీతం కట్ చేస్తారు. ఇవన్నీ ఇలా చేయకూడదు. మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి ఇతరుల వలె మనం ఉండకూడదు, వారిలాగా మనం చేయకూడదు. 2 రోజులు రాకపోయినప్పటికీ వారి జీతం వారికి ఇచ్చేయాలి. ఎందుకంటే వచ్చిన తర్వాత చేసేది మరలా ఆవిడే కాబట్టి మనం ఇచ్చేయాలి. అది మగవారే కావచ్చు, ఆడవారే కావచ్చు. నీతి న్యాయాలు కలిగి మనం ప్రవర్తిస్తే మన వీధిలోను, మన యొక్క ఊర్లోను, మనం ఎక్కడికి వెళ్తే అక్కడ మనకు విలువ, వీరు నిజమైన దేవుని బిడ్డలు అని వారు చెప్పుకుంటారు. వాళ్ళు చెప్పుకోవాలంటే మనం నీతి న్యాయాలు కలిగి ప్రవర్తించాలి. దేవుడు కూడా మన గురించి ఆయన ఆనందించే దేవుడుగా ఉన్నాడు. మనం నీతి న్యాయాలు తప్పితే, అయ్యో నా బిడ్డ ఏంటి ఇలా చేస్తుంది, నీతి న్యాయం లేకుండా, నీతి లేదు న్యాయం లేదు అని ఆయన బాధపడే దేవుడుగా ఉన్నాడు. అయ్యో నా నుంచి దూరం అయిపోయి నీతి న్యాయాన్ని దూరం చేసుకుంటుంది న్యాయాలని అని దేవుడు ఎన్నోసార్లు కృంగిపోయే దేవుడుగా ఉన్నాడు. ఆనాటి యూదులు ఒక్కసారే సిలువ వేశారు, కానీ మనమైతే దేవుణ్ణి అనేక సార్లు సిలువ వేస్తూ వస్తున్నాము. ఇంకా ఆ రీతిగా కాకుండా మనం ఆయన్ని సంతోషపరిచే వారంగా ఉండాలి. సంతోషపరిచే వారంగా ఉండాలంటే మన క్రియలు, మన మాటలు, మన చేష్టలు అన్నీ నీతి న్యాయంతో కూడుకున్నవై ఉంటే దేవుడు సంతోషపడే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నువ్వు మహాఘనత నొందిన దేవుడు అయ్యా. మా జీవితంలోకి మా హృదయంలోకి నువ్వు వచ్చావయ్యా, మాతో ఉంటున్నావు ప్రభా.
ఉన్నత స్థలమున నివసించుచు న్యాయంతోనూ నీతితోనూ సీయోను నింపుతానంటున్నావయ్యా. ఒకప్పుడు నీతి న్యాయం లేని మా జీవితాల్లోకి ప్రభా నాయన నువ్వు వచ్చావు కాబట్టి న్యాయము నీతిని అనుగ్రహించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభు. ఈ సమయం నుంచి ప్రభా నాయన మేమందరం ప్రభా నీతి న్యాయం కలిగి నడుచుకొని ప్రభా నాయన నిన్ను ప్రభా దుఃఖ పెట్టకుండా సంతోషపరిచే విధంగా నడుచుకునే ప్రవర్తనను నాకు మాకు అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవా, దాన్ని బట్టి ప్రభ మా జీవితాన్ని హెచ్చించే దేవుడు ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభు. ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.